హాయ్ అండి, నమస్తే. Welcome back to Shivani kitchen. ఈరోజు మా కిచెన్లో avakaya పెట్టాను. అమ్మో avakaya అనేవాళ్ళు 3 కిలోలు పెట్టుకోవాలి, 10 కిలోలు పెట్టుకోవాలి, కాయలు లెక్కన పెట్టుకోవాలి అనుకోవద్దు. కేజీ కాయలతో కూడా పెట్టుకోవచ్చు. మీరు నేను చెప్పిన కొలతలతో చేశారంటే కేజీ ఏంది 10 కిలోలైనా 20 కిలోలైనా అలాగే 10 కాయలైనా 4 కాయలైనా ఇట్టే చేసుకోవచ్చు. అంత ఈజీ అన్నమాట. avakaya రుచి అనేది అద్భుతం, అది చెప్పలేము, అంత టేస్ట్గా ఉంటుంది. అది కూడా వేసవి కాలంలో మాత్రం అస్సలు మిస్ కాకండి. నేనైతే ఇప్పుడు కేజీ ఆవకాయని ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా కేజీ కాయలు తీసుకొని ఫస్ట్ శుభ్రంగా 2 సార్లు బాగా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తుడుచుకొని నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. మామిడికాయలు ఎంచుకునేటప్పుడు టెంక పట్టిన మామిడికాయలు అలాగే గట్టిగా పుల్లగా ఉండే మామిడికాయలని ఎంచుకోవాలి. ఇలా మామిడికాయలన్నీ ఇలా కట్ చేసి తీసుకోండి. ఇందులో ఉన్న టెంకని అలాగే పైన ఉన్న పొరని తీసేసుకొని ఇప్పుడు మామిడికాయల్ని కొలుచుకోవాలి. ఏ గిన్నె అయినా లేకపోతే కప్ అయినా లేకపోతే గ్లాస్ అయినా తీసుకోండి. ఇలాగా గిన్నె నిండా వేసుకొని 4 గ్లాసులు అయ్యేటట్టుగా చూసుకొని కొలుచుకొని తీసుకోవాలి.
నేను తీసుకున్న ఈ గిన్నె ప్రకారం నాకు 4 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి.
ఈ గిన్నె ప్రకారం మనం ఆవపిండి కానీ ఉప్పు కానీ కారం కానీ కొలుచుకోవాలి. ఆవపిండి కోసం ఆవాల్ని ఎండబెట్టి గిన్నెకి ముక్కాలు భాగం వరకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. గిన్నె నిండా అయ్యేటట్టుగా తీసుకోండి. 4 కప్పుల మామిడికాయలకి 1 కప్పు ఆవపిండి. అలాగే ఆవకాయకి ముఖ్యంగా రాళ్ళ ఉప్పునే వాడుకోవాలి, అప్పుడే రుచిగా టేస్ట్గా ఉంటుంది. ఉప్పుని కూడా ఎండబెట్టి గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బేసన్ తీసుకొని అందులోకి
వేరుశనగ నూనె కానీ పప్పుల నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవచ్చు. వేరుశనగ నూనెని బేసన్లో వేసుకొని
ఆ బేసన్లో avakaya ముక్కల్ని తడిపి తీసుకుంటే avakaya అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఆయిల్లో తడుపుతున్న కాయలన్నీ ఒక బేసన్లోకి తీసేసుకోండి. తర్వాత మిగిలిన నూనెని పక్కనుంచుకొని ఇప్పుడు అదే బేసన్లో 4 కప్పుల మామిడికాయలకి గిన్నెలోకి 1 కప్పు ఆవపిండి,
అదే గిన్నెతోటి 1 కప్పు వరకు ఎండు కారం తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒకటి ఆడించుకున్న కారం తీసుకోండి.
గ్రైండ్ చేసుకున్న రాళ్ళ ఉప్పుని ముక్కాలు భాగం వరకు ఆ గిన్నెకి తీసుకొని ఆ బేసన్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతుల పొడి వేసుకుంటున్నాను. అలాగే 1/4 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే ఉలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక గుప్పెడంత వరకు వేసుకోండి.
వీటిని బాగా చక్కగా కలుపుకొని ఇప్పుడు తడిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులోకి వేసుకొని ఇలా కలుపుకుంటూ ఇంకో బేసన్లోకి మార్చుకోవాలి. అన్ని మామిడికాయల్ని ఇలాగే బాగా చక్కగా కలుపుకోవాలి. నూనె కూడా ఇందులోకి మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత నూనె కూడా మనం తీసుకున్న గిన్నెతో 1.5 కప్పు వరకు తీసుకోవాలి. మెయిన్గా పచ్చళ్ళలోకి ఊరగాయల్లోకి నూనె అనేది బాగా పడుతుంది. నూనె ఉండడం వల్లే సంవత్సరం పాటు వరకు నిలవ కూడా ఉంటుంది. ఇలా బాగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా చక్కగా కలుపుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత 3 రోజుల పాటు పక్కనుంచుకోవాలి. మూడో రోజు మరలా ఒకసారి బాగా చక్కగా కలుపుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోతుంది. 3 రోజుల పాటు ఆవకాయని పక్కనుంచుకుందాం. ఇప్పుడు మూడో రోజు ఒకసారి బాగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. 3 రోజుల తర్వాత మామిడికాయలకి ఉప్పు కారం అంతా పట్టి బాగా ఊరుతుంది. ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకోండి. తర్వాత బాగా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక జాడీలో కానీ ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ తీసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటే ఆవకాయ ఊరగాయ రెడీ అయిపోయింది.
ఎంత ఈజీగా చేసుకోవచ్చో. వేడి వేడి అన్నంలోకి ఆవకాయ వేసుకొని తింటే ఆహా సూపర్ అనాల్సిందే ఎవరైనా. అంత బాగుండే ఈ ఆవకాయని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. అయితే ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరెన్నో tasty recipes కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.